ఇక్కడికి ఎందుకు పిలిచిందిరా?
హాస్పిటల్ కదా, బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏదో ఉండి ఉంటుంది.
బ్లడ్ తీస్తారా? ఎస్ఐ గడ్రా ఇక్కడేం చేస్తున్నాడు రా?
మహతి, ఏమైంది?
నాన్నని ఎవరు?
మేడం,
అరే అప్పుడేమో నువ్వు నైట్ రిపోర్టర్ అని దాచావు, ఇప్పుడేమో ఇది ఏంట్రా?
తన కోసం ఎన్ని అబద్ధాలనే చెప్తాను.
క్రైమ్ న్యూస్, క్రైమ్ న్యూస్ అన్నాం. ఇప్పుడు నిన్నే న్యూస్ చేసా. This is exclusive news from reporter Hanu.
నిన్నంతా ఏమైపోయావు? కనీసం ఫోన్ కూడా లేదు. నేను చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఏమైంది?
బైక్ స్కిడ్ అయింది, చిన్న దెబ్బలే, కంగారు పడుకో.
స్కూల్కి వెళ్ళొచ్చు కదా, కాస్త చేంజ్ ఉంటుంది.
మర్చిపోలేకపోతున్నా. నాన్నని రోడ్డు మీద షూట్ చేసిన ఒక్కరు కూడా అడ్డుకోలేదు. వచ్చి వీడియో తీసిన మీడియా వాళ్ళైనా వెంటనే హాస్పిటల్లో చేర్చుంటే నాన్న బతికేవారేమో.
మీడియా వాళ్లే కదా పోలీసులకు ఫోన్ చేసింది.
పోలీసులు 3 రోజులైంది, వాళ్ళెవరూ కూడా కనుక్కోలేకపోయారు.
ఇవన్నీ మర్చిపో. కనీసం మీ అమ్మ కోసమైనా నార్మల్గా ఉండటానికి ట్రై చేయాలి నువ్వు.
నువ్వు జాగ్రత్త.
Control room, control room. Paravada PS alert, Paravada PS alert. Paravada area రిసార్ట్స్లో rave party జరుగుతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. టీంని అలర్ట్ చేయండి. ఓవర్.
బాబు,
ఇక్కడ రేవ్ పార్టీలో డ్రగ్స్ వాడుతున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే రైడ్ చేశాం.
పెద్దవాళ్ళ పిల్లలు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళని బయటికి చూపిస్తారా లేదా అన్ని కేసుల్లాగా దీన్ని క్లోజ్ చేస్తారా?
ఎవరిని వదలం, అందరినీ అరెస్ట్ చేస్తాం.
సిటీలో ఇంత పెద్ద స్థాయిలో డ్రగ్స్, గన్స్ కల్చర్ పెరిగిపోతున్నా పోలీసులు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. 3 రోజుల క్రితం ఎయిర్పోర్ట్ రోడ్లో మర్డర్ చేసిన వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయలేదు.
ఇన్వెస్టిగేషన్ మొత్తం జరుగుతుంది, త్వరలోనే మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. ఓకే?
యాక్సిడెంట్ అయ్యి 2 రోజులు కూడా కాలేదు, ఇప్పుడు ఇక్కడికి రావడం అవసరమా? మనల్ని గుర్తులు నాకు కనపడితేనా వాడిని?
పట్టుకోరా. నీకు నాకు ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడుకుందాం, అంతేగాని మమ్మల్ని యాక్సిడెంట్ చేయటం ఏంటి?
నువ్వు రోడ్డు మీద పడుంటే చూసా, అయినా నిన్ను చంపేంత ప్రొఫెషనల్ రైవలరీ నాకు లేదు. కాంపిటీషన్లో పడి కవరేజ్ కోసం పోటీ పడితే ఇలాగే జరుగుతుంది. నా మాట విని ఒక వారం ఈస్ట్ నువ్వు చూసుకో, వెస్ట్ నేను చూసుకుంటాను. అప్పుడు ఇద్దరికీ లాభం. ఆలోచించు.
ఎంతసేపు వెయిట్ చేయాలరా? ఆ కారు
అక్కడ చూసిన కారే.
మనకేం పని ఇక్కడ?
ఆ కార్ ఎవరిదో తెలుసుకుని పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు ఫుటేజ్ రికార్డ్ చేసి ఛానల్కి అమ్మొచ్చు.
అంటే మహతి వాళ్ళ నాన్ ఫుటేజ్ మొత్తం ఇవ్వకుండా ఇప్పుడు వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తావేంటి?
పూర్తిగా ఇవ్వలేదు.
మరి
మొత్తం ఇచ్చుంటే పోలీసులకి పేరు, ఛానల్కి డబ్బు తప్ప మనకేం మిగిలేదు కాదు. 2 రోజుల్లో మీడియా ప్రెషర్తో మర్డర్ చేసిన వాళ్ళని పట్టిస్తే డిపార్ట్మెంట్ వాళ్లే రివార్డ్ ప్రకటిస్తారు. అప్పుడు ఫుటేజ్ వదిలితే ఒకే క్రైమ్తో మనకి 3 పేమెంట్స్.
ప్రాబ్లం వద్దేమోరా.
ప్రాబ్లం క్రియేట్ చేసింది మనం కాదు, సాల్వ్ చేసేది మనం కాదు. కానీ ఆ రెండింటి మధ్యలో ఉన్న రిస్క్ని ఎన్కాష్ చేసుకునేది మనం. వీడు
ఎవడిడు? మర్డర్రా ఇది? మాతి వాళ్ళ నాన్న చంపింది వీడేనా?
అయి ఉండొచ్చు, చెప్పలేం.
మీడియాకి ఇచ్చేద్దాంరా.
ఇచ్చేద్దాం రైట్ టైంకి.
రైటా? అంటే?
వీడెందుకు చేశాడో, ఎవరి కోసం చేశాడో, అసలు చేసింది వీడేనా అని తెలిసాక అప్పుడిద్దాం.
మేడం, సార్ పిలుస్తున్నారు.
Hi sir, I'm Mahathi.
Hi, please be seated.
Thank you.
నాతో ఏదో మాట్లాడాలన్నారంట.
లాస్ట్ వీక్ ఎయిర్పోర్ట్ రోడ్లో గన్షూట్ న్యూస్ని ఫస్ట్ టెలికాస్ట్ చేసింది మీరే కదా?
ఎస్. దానికి మీకు ఏంటి సంబంధం?
షూట్ చేసింది మా నాన్నగారిని.
I'm very sorry. ఇప్పుడు మీకేం కావాలి?
ఆ న్యూస్ ఫస్ట్ కవర్ చేసింది మీ రిపోర్టర్స్. సో షూట్ చేసిన వాళ్ళని వాళ్ళు ఏమైనా చూసారా అని అడుగుదామని వచ్చాను.
ఆ కేసులో పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా.
పోలీసులు ఇప్పటిదాకా ఎవరిని అరెస్ట్ చేయలేదు, అందుకే మిమ్మల్ని హెల్ప్ అడుగుతున్నా. ప్లీజ్
మా రిపోర్టర్స్ చూసుంటే ఇప్పటికే అరెస్ట్ అయి ఉండేవారు.
ప్లీజ్ సార్, ఒక్కసారి ఆ రిపోర్టర్తో మాట్లాడి వెళ్ళిపోతాను.
తను నైట్ రిపోర్టర్, ఈ టైంలో అవైలబుల్ ఉండడు. ఓకే, నేను పిలిపిస్తాను.
Thank you sir.